కళి నియోజకవర్గం ప్రజలందరికీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నా యొక్క అభ్యర్థనలు ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం నిరంతరము ఆలోచించేటువంటి ప్రభుత్వం అందులో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల లోపే ఇచ్చినటువంటి హామీల్లో పెన్షన్స్ కావచ్చు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కావచ్చు అదే రంగా కర్నూలు హైకోర్టు బెంచ్ కావచ్చు దీపం టూ పథకం కావచ్చు పెద్ద ఎత్తున అమలు చేసేటువంటి పరిస్థితులు గమనించినారు అంతేకాకుండా ఇల్లు కట్టడం అనేది మా పార్టీ వ్యవస్థాపకులు సర్జన్ నందమూరి తారక రామారావు గారి మా అందులో భాగంగానే జెండాలో కూడా మా నినాదంలో అందరికీ పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో పెట్టింది కూడా ఎన్టీఆర్ ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన ఆలకు నేను అందరికీ కూడా అప్పీల్ చేస్తాను అభ్యర్థిస్తాను ఏమంటే పిఎంఏవై టూ పాయింట్ జీరో వర్షన్ అర్బన్ అర్బన్ హౌసింగ్ కానీ ఆ నియోజకవర్గం మొత్తం కూడా ఈడు కిందికే అర్బన్ డెవలప్మెంట్ కిందికే కన్సిడర్ అవుతోంది అందులో భాగంగా ఇంటి నిర్మాణానికి గాను రెండున్నర లక్షల రూపాయల డబ్బులు ఇవ్వడం జరుగుతుంది స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే నిరుపేదలు ఉండి ఇల్లు ఇళ్ల స్థలం ఉండి కట్టుకోలేన ఇల్లు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండి అర్హతకి కొన్ని ప్రామాణికాలు ఇచ్చున్నాము వాటన్నిటికీ అనుగుణంగా లబ్ధిదారుల ఎంపికలో భాగంగా మీ వంతుగా మీరందరూ అందరూ కూడా అప్పులు అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోమని చెప్పేసి అప్పీల్ చేస్తాను గ్రామాల్లో కానీ దగ్గర ఉన్నటువంటి నాయకులకు కానీ బూత్ కన్వీనర్లకు కానీ బూత్ కమిటీకి కానీ గ్రామ కమిటీకి కానీ మండల కమిటీకి కానీ అదే రంగ పట్టణ కమిటీకి కానీ అప్పీల్ చేస్తున్నాం మీరు మీ వంతుగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఎంపికలో భాగస్వామ్యాన్ని తీసుకోండి చొరవ తీసుకోండి అని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తాం ఈ రోజున రివ్యూ మీటింగ్లో భాగంగా మేము ఆలోచన చేస్తే మన కూడా ఒకసారి ఎన్టీఆర్ని ఆర్టీఓ ఆఫీస్ ఎదుర్కొంటున్నటువంటి ప్రాంతంలో రివ్యూ మీటింగ్ పెడితే మా దృష్టి కొన్ని సమస్యలు వచ్చినాయి అంతే స్థాయిలో కొన్ని మోసాలు వచ్చింది మోసాల మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరగబోతోంది ఇప్పుడు మీరు గమనించే నియోజకవర్గంలో జిల్లాలోనే ఎక్కడైనా లేనటువంటి విధంగా పట్ట పట్టాల మీద పట్టాదారు పాస్ పుస్తకాల మీద ట్రేక్ రిజిస్ట్రేషన్స్ మీద ల్యాండ్ గ్యాదరింగ్ మీద భూ కబ్జాల మీద అదే రకంగా బైపాస్ చుట్టూ ఉన్నటువంటి అది ఆ భూముల్ని రెవెన్యూ అధికారులతో పాటు రాజకీయ నాయకులు మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచర గణంతో పాటు సామాన్య ప్రజలు కూడా కొద్దిమంది కలిసిపోయేసి వ్యవస్థల్ని మొత్తం వాడేసుకొని నిర్వీర్యం చేస్తూ వాళ్ళ లబ్ధి పొందినటువంటి పరిస్థితుల్ని కూడా పరిగణలోకి తీసుకుంటూ కొన్ని వాస్తవ పరిస్థితుల్లోనే ఈసారి హౌసింగ్ స్కీము క్షేత్రస్థాయిలో అమలు చేయాలని ఆలోచించుకు మా నాయకులకు మా పార్టీ నాయకులకు కూడా చెప్తాను ఇది పేద ప్రజల కోసం నిర్దేశించినటువంటి కార్యక్రమం వాళ్ళ జీవితాల్లో మార్పు దేవడానికి నిర్దేశించినటువంటి కార్యక్రమం అవినీతికి అక్కడ కూడా ఆస్కారం ఉండకుండా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీ నాయకుల మీద ఉంది అనేది మీకు అందరికీ కూడా తెలియజెప్తాను అంతే స్థాయిలో అధికారులకు కూడా తెలియజెప్తా మీరు ఏ చిన్న పొరపాటు చేసినా లబ్ధిదారుల గురించి ఏ రకమైనటువంటి అవినీతికి పాల్పడినా తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి అనే ఉదాహరణే ఒక రెవెన్యూ ఇన్స్పెక్టరు ఇప్పటికే రెండు మూడు కేసులు ఎదుర్కొన్నాడు వచ్చే రోజుల్లో ఆయన ఎన్ని కేసులు ఎదుర్కొంటాడు కూడా భగవంతుడు తెలియాలి ఎందుకంటే ఇది అతిపెద్ద కుంభకోణానికి బాధ్యులైనటువంటి వ్యక్తి అది ఏమాత్రం క్షమాపణ కూడా అర్హులైనటువంటి వ్యక్తి కాదు ఇటువంటి వాళ్ళని ఉపేక్షించాం రాజకీయాల్లో భయపెట్టడం ఒక ఆనవాయిద వస్తాను మనం చేసుకోవచ్చు ఈ భూమి మీద పుట్టిండే ప్రతి జీవి కూడా కుక్కలతో సహా ఒక జాతి ఉంటుంది డాబర్ మ్యాను జర్మన్ చెప్పడం లేదు వీధి కుక్కో లేదంటే ఇంకొక జాతం పమేరియను ఏదో ఒక జాతి అయితే కుక్క కూడా ఉంది మనుషులకు జాతర ఉండడంలో ఆశ్చర్యమేం లేదు కానీ ఏ జాతి కూడా దొంగతనం చేయమని మోసం చేయమని పరాయి మంతస్తుల ఆస్తులు కొట్టేయమని ప్రభుత్వ ఆస్తులు కొట్టేయమని దొంగ పట్టాలు లేవని దొంగ పాస్ లేవని ప్రభుత్వ ఆస్తులని అన్యాగ్రాంతం చేసుకోమని చెప్పేసి చెప్పదు ప్రభుత్వం బాధ్యత ఇది దీనికి రాజకీయాలకి పార్టీలకి కులాలకు మతాలకు సంబంధం లేదు కాబట్టి ఈ ఈ ఎన్టీఆర్ హౌసింగ్లో కూడా కుల మతాలకు అతీతంగానే చేయదలుచుకున్నాం అవినీతికి పాల్పడితే ఇప్పుడు జరుగుతున్నటువంటిది వంద రెట్లు ఇంకా పటిష్టంగా చేయబోతాం అందుకే ఉదాహరిస్తామని అంతేకాకుండా గతంలో ఎన్నికల సమక్షంలో హామీ ఇచ్చినాం ఇమాను మౌజన్లకి ఇల్లు ఇస్తాము మౌజన్లకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళ మంది ఇళ్ళ స్థలాలు లేనటువంటి ఇమాం మౌజన్లున్నా గ్రామీణ ప్రాంతంలో దేవాలయాల్లో అర్చక వృత్తి మీద ఆధారపడినటువంటి పూజారులు అర్చకులు అర్చకులున్నా అంతే స్థాయిలో ఎవరైనా చర్చిలో పనిచేసేటువంటి పాస్టర్లు ఉన్నా వాళ్ళకి ఇల్లు లేకపోతే మీకు స్థలాలు లేకపోయినా ఈ మూడు తరగతుల వాళ్ళకి స్థలం లేకపోయినా మా మా దృష్టికి మీరు తీసుకురమ్మని చెప్పేసి కూడా కోరుతారని మా నాయకులు కూడా చెప్తున్నా అటువంటి విషయ సేకరణ మీరు సేకరించమని చెప్పేసి కూడా తెలియజేస్తాను అవసరమైతే రెవెన్యూ వాళ్ళు చెప్పేసి హౌస్ హౌస్ పట్టాలు కూడా మనమే ఇప్పిద్దాం వాళ్ళకి ఇల్లు ఇల్లు కూడా మనమే ఇద్దాం ఈ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి మాట మేరకు పూర్తి స్థాయిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకు ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో మేము ఎలక్షన్లో ప్రచార నిమిత్తం పోయినప్పుడు గమనించబట్టి వాళ్ళకు వస్తున్నటువంటి ఐదు పదివేల జీతంతో ఇల్లు కట్టుకున్న ఇల్లు అద్దెలు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఆలోచనతో ముందుకు పోతున్నాం మన వంతుగా బాధ్యతగా ఇచ్చినటువంటి మాట కట్టుబడే వాళ్ళ జీవితాల్లో మనం ఇచ్చినటువంటి హామీ నెరవేరుతామని చెప్పేసి కూడా మా నాయకులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకి పిలుపునిస్తా ఉన్నాము వచ్చే రోజుల్లో ఇంకా కొన్ని కఠినమైన ఈ కాలనీలో ఎన్టీఆర్ కాలనీలో గత ప్రభుత్వ హయాంలో జగనున్న కాలనీ పేరు మీద పెద్ద ఎత్తున విధ్వంసానికి తగలేకనారు మోసాలకు తగలేకారు నాయకులు బ్రోకర్లు అయిపోయేసి పట్టాలనుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ చేపట్టబోతున్నాము ఆల్రెడీ కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం డియా కూడా ప్రస్తావించినాం ఆయన కూడా దీని మీదేసినారు స్థానిక ఆర్టీఓ సహా ఇతరత్ర అంతేకాకుండా నాట్ స్టార్టెడ్ డబ్బులు తీసుకుంటారు పట్టా తీసుకుంటారు మొదలు పెట్టరు అంటే వీళ్ళు చాలా లగ్జరీగా ఉండాలా లేకపోతే ఎవరో నాయకులు లేదంటే బ్రోకర్లో మోసం చేసేనా పట్టాలు తీసుకొని పెట్టుకుండరు హౌసింగ్ లో లేదంటే ఇల్లు వాళ్ళకు ఉన్నటువంటి పట్టాలు బోగస్ పట్టాలు పెట్టుకొని ఇల్లు కన్నా శాంక్షన్ చేయించుకోవాలా వీటన్నిటిని కూడా వచ్చే రోజుల్లో క్యాన్సిల్ అయిపోతాను మీరు మొదలు పెట్టకపోతే మొదలు పెట్టమని అప్పీల్ చేస్తాను జెన్యున్గా ఉండేవాళ్ళు విచారంలో బోగసం తెలిస్తే ఖచ్చితంగా కటకటాల పాలు కావడం ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం అంతేకాకుండా బిఎల్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు బేస్మెంట్ లెవెల్లో స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు పెట్టుకోకుండా వదిలేసినారు దీనికి కూడా చట్టంలో కొన్ని రుసుగులు ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళకు డబ్బు ఇచ్చి ఉంటారు హౌసింగ్ డిపార్ట్మెంట్లో వాళ్ళు పోలేరు పోలేదంటూ పోలే పరిస్థితుల్లో దాన్ని మళ్ళీ సిస్టంలో అప్గ్రేడ్ కావాలంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి దీంతో కూడా జిల్లా అధికారులతో అదే రకంగా హౌసింగ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడి దీని మీద చర్యలు తీసుకోపోతున్నాం ఎవరైనా బేస్మెంట్ లెవెల్లో ఇల్లు ఆకుంటే మాత్రము పూర్తి చేసుకోమని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజేపుతా మీరు తీసుకోలేనటువంటి చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో వాటి మీద విచారణ చేయించేసి బెనిఫిషరీస్ని కావాల్సిన రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద మీ మీద కేసులు కూడా పెట్టించి అవసరమైతే డబ్బులు వసూలు చేయించేసి కొత్త బెనిఫిషరీస్ని ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది వాళ్లకు ఆమె అప్పచెప్పడం కూడా జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు ఇంకా మౌలికమైనటువంటి సదుపాయాలు కావాలంటున్నారు బిగ్ మీద కూడా వచ్చే రోజుల్లో పూర్తి స్థాయిలో అమలు చేస్తాము వాళ్ళకి ఇక్కడ కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితులు ఎన్టీఆర్ కాలనీలో కూడా నెరవేర్చబోతాము అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ డిమాండ్ నోటీస్ పంపించున్నాం వాటికి స్పందించినటువంటి వాళ్ళకు కానీ స్పందనలో భాగంగా మొగులు అని మొదలు పెట్టుకున్నటువంటి వాళ్ళకు కానీ ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు రెవెన్యూ రికవరీ యాక్ట్స్ ఖచ్చితంగా అప్లై కాబోతున్నాయని కూడా వాస్తవం కూడా తెలియజేస్తాను అదే రంగ దాండ మండలంలో ఒక పూపల్లిలో బోర్ వేయలేదు చెప్పేసి చెప్తున్నారు హౌసింగ్ దాని దగ్గర అందుకని కొద్దిగా డిలే అవుతాను దానికి కూడా వెంటనే బోర్ వేస్తున్నాము ఆ ప్రాంతంలో నీటి సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము అదే రంగ తల్పూల మండలంలో గంజాపల్లి గోగులపల్లి ఇక్కడ కూడా నీట్ సౌకర్యాలు అయినటువంటి పరిస్థితుల్లో హౌసింగ్ కుంటుపడింది అని చెప్తున్నారు ఈ రోజే అక్కడ కూడా ఉత్తర్వులు ఇచ్చినాను బోర్వేలు కూడా అక్కడ మంజూరు చేస్తాను కది రోజుల్లో పట్నం కౌలేపల్లిలో అదే రంగా కుంటపల్లిలో ఎలక్సిటీ ప్రాబ్లం ఉంది ఇందాక ఎస్సీ గారితో మాట్లాడినాను ఎందుకంటే రెండు మూడు సార్లు డీ గారు కూడా తెలియజెప్పడం జరిగింది ఆ పాలిటెక్నిక్ కాలేజ్ అని పేరున ఎంతవరికి పరిష్కారం కాలేదు ఈ రోజు రేపు నేను కమిషనర్ గారు గియ్యాలక్కలు కూడా ముందు పోయేసి ఆ సమస్య కూడా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాం కౌలేపల్లిలో పట్నంలో బోర్వెల్ కూడా వెంటనే మంజూరు చేసినాము కౌలేపల్లిలో కూడా వెంటనే బోర్వెల్ మంజూరు చేసినాము అదే విధంగా కనీస సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి అది కూడా పూర్తి చేస్తామని చెప్తున్నాం గంగనగారిపల్లిలో హౌస్ ఫ్యాడ్స్ ఇచ్చున్నారు అక్కడ కూడా కొన్ని అవకతవకలు పెరిగినాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది దాని మీద కూడా విచారణ చేపడతాం అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులు మొన్నటి రోజు నా దగ్గర రావడం జరిగింది ఎలక్షిక్తం ఉంది ఒక మూడు నాలుగు కోళ్ళు అక్కడ మధ్యలో ఇంటి మీద పోతున్నాయని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది డి గారికి కూడా చెప్తున్నాను ఎస్సీ గారికి కూడా చర్చించినాను ఈరోజు అది కూడా అటెండ్ చేస్తాను రిజాల్వ్ చేస్తాను అటెండ్ చేయడమే కాదు రిజాల్వ్ కూడా చేస్తాము మరి మీకోసం ఇంతగా ఆలోచించేటువంటి నాయకత్వం స్థానికంగా ఉంది మీ అందరి కోసం ఆలోచించేటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి రూపంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఇప్పుడైనా కూడా లబ్ధిదారులకు ఒకటే చెప్తాను ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం ఒకటే చెప్తాను ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి హౌసింగ్లో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో ఎవరు కూడా ఈ నియోజకవర్గంలో ఇబ్బంది పడకుండా హౌసింగ్ స్కీమ్ నెరవేర్చేటువంటి బాధ్యత మా మీద ఉంది అందులో భాగంగా మేము ముందుకు చెప్పి కూడా తెలియజేస్తాను లబ్ధిదారులు కూడా మీరు ముందుకు రండి సమస్యలు ఉంటే కూడా మేము పరిష్కరిస్తాం కష్టాల్లో ఉంటే కూడా ఏదైనా సహాయం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది వాస్తవ పరిస్థితులకు దగ్గరగానే ఈ హౌసింగ్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయబోతున్నాం కాబట్టి ఈ హౌసింగ్ స్కీమ్ అనేది మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బూత్ లెవెల్ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం మీకి దానికి వార్ఫుల్ బేసిస్ యుద్ధ ప్రాతిపదిక మీద దీన్ని అమలుపరచమని చెప్పేసి తెలియదు చెప్తా ఉన్నాను మంచి అవకాశం ఉంది అన్లిమిటెడ్ హౌసింగ్ కూడా ఇస్తా ఉన్నాం వాళ్ళు ఇంతమందికి అంతమంది కూడా సంజయ్ తాం అంతేకాకుండా ఏదైతే ఇందాక చెప్పినాను బేసిక్ ఎమ్యూనిటీస్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నాను మామూలుగా బోర్ భయపడే భయపడేవాళ్ళు ఎమ్మెల్యేలు మాట చెప్పాలంటే చెప్తాను ఇంకా కొంత ముందు ఈ ఈరోజు అటెండ్ చేస్తాను కంప్లీట్ చేస్తాను రోజు కూడా వేస్తాం ఫిట్స్ ఒకరు కూడా కల్పిస్తాం కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎరకపోతే మాత్రం నష్టపోయింది మీరే అని చెప్పేసి తెలియజేస్తాం మరొకసారి చెప్తాను అవినీతికి అధికారులు పాల్పడినా కార్యకర్తలు పాల్పడినా ఏ స్థాయిలో అవినీతి పాల్పడినా కూడా ఇది పేద ప్రజలకు వర్తింపజేస్తున్నటువంటి స్కీము చాలా తీవ్రంగా దీన్ని పరిగణిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ మరొకసారి వీళ్ళబ్దారులందరికీ కూడా అఫీల్ చేస్తాను మీరు అప్లై చేసుకోమని చెప్పేసి తెలియదు